ఓం శ్రీమాత్రే నమః. మన దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్తే అండి. అమ్మవారి పాదపద్మములకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్దామండి. మన అమ్మవారు ఏమంటున్నారంటే, తల్లి, ఈ రోజుతో నీ కష్టాలన్నీ ముగిసిపోయి కొత్త జీవితం రాబోతుందమ్మా. ఒక్కసారి నా రూపాన్ని నీ మనసులో నింపుకుని ఒక శ్రీచక్రాన్ని తాకు తల్లి, తీయటి శుభవార్త చెబుతాను అని అయితే మన దుర్గమ్మ తల్లి మనందరి కోసం చాలా అంటే చాలా మంచి సందేశం తీసుకొచ్చారండి. మరి అమ్మవారు ఇలా ఎందుకు చెబుతున్నారో అమ్మవారి మాటల్లోనే తెలుసుకుందాము. దుర్గమ్మ తల్లి అంటే ఇష్టమున్నవారు, భక్తి ఉన్నవారు, ప్రేమ ఉన్నవారు తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరైతే తమ్నేల్ చూస్తారు కదండి, రెండు శ్రీచక్రాలు ఉన్నాయి కదా, రెండు నెంబర్లు ఉన్నాయి కదండి, ఒకటి రెండు. మీరైతే దుర్గమ్మ తల్లిని తలుచుకుంటూ ఒక శ్రీచక్రాన్ని తాకండి. ముందుగా అయితే మొదటి నెంబర్ ఉన్న శ్రీచక్రాన్ని తాకిన వారి గురించి అయితే మన దుర్గమ్మ తల్లి ఇలా చెబుతున్నారండి. బిడ్డ, ఇప్పటి వరకు నువ్వు పడిన కష్టాలన్నీ కూడా ముగియబోతున్నాయమ్మా. నువ్వు ఒక మంచి శుభవార్త వింటావు. నువ్వు ఏదైతే కష్టపడుతున్నావో, దేని గురించి అయితే బాధపడుతున్నావో, నీ పూర్వజన్మ కర్మఫలం వల్ల అనుభవిస్తున్నావమ్మా. వాటి నుండి నీకు తప్పకుండా విముక్తి కలుగుతుంది తల్లి. కానీ ఇప్పటి వరకు ఈ కష్టాల వలన నువ్వు ఎంత క్షోభ అనుభవించావో నాకు తెలుసు తల్లి. ప్రతి క్షణము కూడా కన్నీరు కారుస్తూ ఎంతో దీనంగా నా పాదాల వద్ద కూర్చుని నా బాధ నీకు కనిపించటం లేదా దుర్గమ్మ తల్లి అని నువ్వు అడగటం నాకు అంతా కూడా వినపడుతుంది తల్లి. అందుకనే తల్లి, నీ కష్టాలు తీరే రోజు వచ్చేలా నేనే చేశానమ్మా. విపరీతమైన కష్టాలు పడుతున్నాను, ఈ కష్టాలు తీరే రోజు రాదా దుర్గమ్మ అని నువ్వు ఎంతగానో నన్ను అడిగావు కదమ్మా. నేను అంతా గమనిస్తూనే ఉన్నానమ్మా. ఖచ్చితంగా నీ కష్టమంతా కూడా తొలగిపోతుంది. కానీ ఈ కష్టం నీకు రావటం వలన నీలో ఆత్మస్థైర్యాన్ని, ఆత్మధైర్యాన్ని రోజు రోజుకి తగ్గించుకుంటున్నావమ్మా. ప్రతి క్షణము కూడా క్షోభని అనుభవిస్తూ నీ మనోధైర్యాన్ని కోల్పోతున్నావమ్మా. ప్రతి క్షణము కూడా నీ కష్టం తీరటం లేదు అని కన్నీరు పెట్టుకుని కూర్చోవద్దు. ఇది కర్మఫలంగా అనుభవిస్తున్న కష్టం. ఇదంతా కూడా నీ కర్మఫలమేనమ్మా. చిన్నపిల్లలు పరీక్షలు వచ్చినప్పుడు ఎంతో కంగారు పడిపోతూ ఉంటారు. చదవటానికి ఏకాగ్రత ఉండదు. పరీక్షలను ఎలా జయించాలి, పరీక్షల్లో ఎలా విజయం సాధించాలి అని కంగారు పడుతూ ఉంటారమ్మా. కానీ పరీక్షల టైంలో కాస్త ఓపికగా ఉండి ఏకాగ్రతతో చదివితే అందరూ కూడా మంచి ఉత్తీర్ణత సాధిస్తారు. నీ విషయంలో కూడా అదే జరుగుతుందమ్మా. కష్టం వచ్చింది కదా అని ఏడుస్తూ కూర్చోకుండా కొంచెం ఓపికతోటి, కొంచెం సహనంతో ఈ కష్టాన్ని నేను ఎలా అధిగమించాలి, ఏం చేస్తే ఈ కష్టం నుంచి బయటపడగలను, ఎలా బయటపడాలి, నా వాళ్ళందరినీ ఎలా ఆనందంగా చూసుకోవాలి అని ఆలోచించాలి. కానీ కష్టం వచ్చింది కదా అని కృంగిపోయి ఏడుస్తూ బాధపడుతూ కూర్చోకూడదు తల్లి. నేను ఎంతో కష్టపడుతున్నాను దుర్గమ్మ, నా కష్టాన్ని మీరు చూడటం లేదు, నన్ను ఓదార్చటం లేదు అని అనుకోవద్దు. నీ రక్త సంబంధీకులు, నీ తోబుట్టువులు, నీ స్నేహితులు, నీ బంధువులు నీ కష్టం ఏమిటి అని అడిగినప్పుడు తప్పకుండా వారితో పంచుకో అమ్మా. నీ కష్టభారాన్ని రోజు రోజుకి మోస్తూ మరింతగా కృంగిపోతున్నావు. నీ బాధని వారితో పంచుకుంటే కొంచెమైనా నీ బాధ తగ్గుతుందమ్మా. నీ రక్త సంబంధికులు నీకు తోడుగా ఉంటారు తల్లి. ఈ దుర్గమ్మ కూడా నీకు ఎప్పుడూ తోడుగానే ఉంటుంది. నువ్వు నాతో చెప్పుకుంటున్నావు. నువ్వు అంటున్న ప్రతి మాట నేను వింటున్నాను. నువ్వు పడుతున్న ప్రతి కష్టం నేను చూస్తున్నాను. అందుకే నీ కష్టాలన్నీ తీర్చబోతున్నానమ్మా. కానీ ఈ లోపున నీలో మనోధైర్యం పెంచుకోవటం కోసం, నీ ఆత్మస్థైర్యాన్ని పెంచుకోవటం కోసం నీ కష్టాన్ని నీ ఆత్మీయులతో పంచుకో తల్లి. ఒకరు నిన్ను కష్టపెట్టి వారు సంతోషంగా ఉన్నారు అని నువ్వు బాధపడటం నేను చూస్తూనే ఉన్నాను. ఎప్పుడైతే నీ కన్నీరు నేల మీద పడుతుందో అప్పుడే వారికి కష్టాలు మొదలవుతాయి తల్లి. నిన్ను బాధ పెట్టిన వారు ఏమీ సుఖపడరు. ఎవరికి ఎటువంటి కర్మ ఫలితం ఇవ్వాలో నేను ముందుగానే రాసిపెట్టి ఉంచాను. దేనికి కూడా నువ్వు దిగులు పడవద్దు. నువ్వు ఎంతో నమ్మకంతో, భక్తితో, ఏకాగ్రతతోటి నా ముందు దీపం పెట్టమ్మా. ఆ దీపం వెలిగే నీ జీవితంలోకి వెలుగై వస్తుంది. వచ్చే శుక్రవారం రోజున పెద్ద శుభవార్త వింటావమ్మా. నీకున్న కష్టాలన్నీ కూడా తొలగిపోయి శుక్రవారం నుంచే నీకు మంచి రోజులు మొదలవుతాయి తల్లి. ఈ లోపు నువ్వు చేయవలసింది ఒకటేనమ్మా. ఎవరైనా నిన్ను ఏదైనా అన్నా సరే నువ్వు మౌనంగా ఉండు. నిన్ను బాధ పెట్టారు అని, నువ్వు బాధలో ఉన్నావు అని ఆ కోపాన్ని వారిపై చూపించవద్దు తల్లి. శ్రద్ధ సబూరితో ఉండు. కొంచెం ఓపిక సహనంతో ఉండమ్మా. నీ మాటలతోటి ఎదుటివారిని దూషించటం కానీ వారిపై కోప్పడటం కానీ అస్సలు చేయవద్దు తల్లి. నీ పిల్లల మీద కూడా చేయి చేసుకోవద్దు. ఇప్పుడు నువ్వు బాధలో ఉన్నావు. నువ్వు ఈ దుర్గమ్మ బిడ్డవే. నీ బాధ నాకు అర్థమవుతుందమ్మా. నువ్వు సంతోషంగా ఉంటే చూసి ఆనందించేది మొదట నేనేనమ్మా. నువ్వు ఎప్పుడూ కూడా సంతోషంగా ఆనందంగా నీ బంధంతో కలిసి జీవించాలి అని నేను కోరుకుంటూ నీకు ఆశీస్సులు అందిస్తూ ఉంటున్నానమ్మా. నా ఆశీర్వాదం నీకు ఎప్పుడూ ఉంటుంది. నీ చేయి నేను ఎప్పుడూ వదలనమ్మా. ఇప్పుడు నీ మనసు ఎంతో బాధగా ఉంది. ఇన్ని రోజులు కూడా ఎన్నో కష్టాలు పడ్డావు. బాధలు కష్టాలు తొలగిపోయే సమయం వచ్చేసిందమ్మా. దేని గురించి కూడా దిగులు చెందవద్దు. ఇన్ని రోజులు సమయం తీసుకున్నావేంటి దుర్గమ్మ అని నువ్వు నన్ను అడగవచ్చు.
ఇదంతా కూడా నువ్వు పూర్వజన్మలో తెలిసి తెలియక చేసిన పాపకర్మల వల్ల ఇదంతా కూడా నువ్వు అనుభవించవలసి వచ్చిందమ్మా. ఇప్పటి వరకు నువ్వు అనుభవించింది కేవలం పరీక్షాకాలం మాత్రమే. ఈ పరీక్షాకాలాన్ని నువ్వు మనోనిబ్బరంతో దాటుకుని మనోధైర్యంతో ఆత్మస్థైర్యంతో నువ్వు ముందు అడుగు వేసినప్పుడే నువ్వు నీ జీవితాన్ని ఆనందంగా జీవించగలుగుతావు తల్లి. బాధలు వచ్చాయని, కష్టాలు వచ్చాయని ఏడుస్తూ కూర్చుంటే అవి మన నుండి పోతాయా చెప్పు తల్లి. కష్టాలు ఎలా తొలగుతాయి, నేనేం చెయ్యాలి అని ఆలోచించాలి తప్ప ఏడుస్తూ కూర్చుంటే కష్టాలు తొలగిపోతాయా? నీ మనసుని క్షోభ పెట్టుకోవటం వలన నువ్వు అనారోగ్యానికి గురవుతున్నావమ్మా. నువ్వు అనారోగ్యానికి గురైతే నీ కుటుంబం అంతా కూడా అల్లాడిపోతుందమ్మా. నువ్వు బాధపడటమే కాకుండా నీ తల్లి తండ్రులు, నీ భర్త, నీ అత్తమామలు అందరూ కూడా బాధపడుతున్నారు. కష్టం ఉంది కాదు అని అనను, కానీ కష్టంలో కూడా మనోనిబ్బరంగా ఉండాలమ్మా. నువ్వు నన్ను అడుగమ్మా, దుర్గమ్మ ఈ కష్టాల నుంచి నేను ఎలా అధిగమించాలి అని. అప్పుడు నేను నీకు మార్గం చూపిస్తాను. నీ కష్టాలు తొలగించేందుకే ఈరోజు ఈ సందేశం నీకు అందిస్తున్నాను. తప్పకుండా వచ్చే శుక్రవారం రోజు ఒక మంచి శుభవార్త నీ చెవిన పడుతుంది. ఆనందంగా సంతోషంగా ఉండు. కష్టాలు ఎప్పుడూ శాశ్వతం కాదమ్మా. ఒక్క విషయం గుర్తుపెట్టుకో అమ్మా, నిన్ను బాధ పెట్టిన వారు తప్పకుండా తగిన శిక్ష అనుభవించబోతున్నారు. నీకు మంచి అద్భుతమైన రోజులు రాబోతున్నాయమ్మా. అప్పటి వరకు ఎవరు ఏమన్నా సరే నువ్వు మౌనంగా ఉండు. అదే నీకు శ్రీరామ రక్ష. ఓర్పు సహనంతో ఉండమ్మా, నీకు అంతా మంచి జరుగుతుంది. నా ఆశీర్వాదం నీకు ఎప్పుడూ ఉంటుంది. ఈ దుర్గమ్మ తల్లి రక్షణ నీకు ఎప్పుడూ ఉంటుందమ్మా అని అయితే మొదటి నెంబర్ ఉన్న శ్రీచక్రాన్ని తాకిన వారి గురించి అయితే మన దుర్గమ్మ తల్లి మంచి సందేశం అందించారండి. ఇప్పుడు రెండవ నెంబరు ఉన్న శ్రీచక్రాన్ని తాకిన వారి గురించి అయితే మన దుర్గమ్మ తల్లి ఇలా చెప్పబోతున్నారు. తల్లి, నీకు ఇంట్లో ఆదాయ మార్గాలు రాబోతున్నాయి. నీకు రాబోయే అదృష్టాన్ని కాలదన్నుకోవద్దమ్మా. నేను చెప్పేది ఆనందంగా విను. నువ్వు జీవితంలో కష్టపడిన దాంట్లో నువ్వు ఆనందంగా ఉంటూ ఇతరులకు సహాయం చేస్తూ నీ కుటుంబంతో సంతోషంగా ఉండమ్మా. నీ దగ్గరికి ధనం రాగానే నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయిన వారంతా కూడా మళ్ళీ నీ దగ్గరికి తిరిగి వస్తారమ్మా. నాకంటూ ఎవరూ లేరు, నా సంపాదన నా నుండి వెళ్ళిపోయిన తరువాత నాకంటూ ఎవరూ లేరు అని బాధపడుతున్నావు కదమ్మా, దిగులు పడవద్దు. కాలం మారుతూ ఉంటుందమ్మా. నువ్వు పడిన కష్టం నష్టం అంతా కూడా తొలగిపోయే రోజు వచ్చేసిందమ్మా. కాబట్టి ఇప్పుడు కష్టపడుతున్న నీకు మంచి కాలం వస్తుంది అని గుర్తుంచుకో అమ్మా. నా వాళ్ళు నాకు కావాలి అని నువ్వు అనుకున్నా వారు నిన్ను దూరం పెట్టారు. అలాంటి అవమానాలు నీకు ఎన్నో ఎదురయ్యాయి.
నువ్వు ఎదురు చూసే ప్రతి ఒక్కటి కూడా నేను నీకు అందిస్తానమ్మా. మనసారా నీకు అన్నిటినీ చేయటానికి నేను తయారుగా ఉన్నాను బిడ్డ. కానీ అందుకోవటానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా చెప్పు తల్లి. నేను ఎప్పుడూ నీకు తోడుగా ఉంటాను. నా మీద నమ్మకంతో నీ దుర్గమ్మ తల్లి చెప్పేది వినమ్మా. నీ కోరికలు, కలలు అన్నీ కూడా నేను నెరవేరుస్తాను. ఇప్పుడు నీకు కావలసింది కాస్త ఓపిక అమ్మా. చూస్తూ ఉండు. నువ్వు ఊహించిన విధంగా నీకు ఒక మంచి బహుమతిని అందిస్తాను. నా మీద నమ్మకంతో భక్తితో నా వద్దకు వచ్చిన వారిని ఒట్టి చేతులతో పంపించిన రోజే లేదు తల్లి. నిన్ను మంచి దారిలో నడిపిస్తాను. నా దగ్గర ఎలాంటి దాపరికం లేకుండా నాతో చెప్పుకో తల్లి. నీ దగ్గర ఎలాంటి దాపరికాలు ఉంచుకోవద్దు. మంచి గుణంతో నిజాయితీగా ఉంటావమ్మా. ఆ మంచి గుణమే నన్ను నీ దగ్గరికి వచ్చేలా చేసింది. నీ కష్టాలన్నిటినీ కూడా నేను దూరం చేస్తాను. నువ్వు దేని గురించి కూడా ఆలోచించకుండా నా ఆలయానికి వచ్చి నన్ను దర్శించుకో అమ్మా. నీ చేతులు నిండగా నా ఆశీర్వాదం నింపుతాను. నీ కోరికలన్నీ కూడా తీర్చి నిన్ను సంతోషపెడతానమ్మా. నేను ఉండగా నిన్ను దిగులు పడనిస్తానా, బాధపడనిస్తానా చెప్పు తల్లి. నీకోసమే కదమ్మా నిన్ను వెతుక్కుంటూ నీ వద్దకు వచ్చాను. ఇంకా ఎప్పటికీ కూడా నిన్ను వదిలి వెళ్ళను బిడ్డా. నా బిడ్డవైన నీ ముఖం వాడిపోవటం చూసి నీలో ధైర్యం నింపటానికే వచ్చానమ్మా. ఇప్పుడు నువ్వు గందరగోళ పరిస్థితిలో ఉన్నావు. రెండు నిమిషాలు ఒక్కసారి నా మోము అలాగే చూడు తల్లి. నీ సకల కష్టాలకి, బాధలకి, సమస్యలకి అన్నిటికీ కూడా ఒక ముగింపు వస్తుంది. నవగ్రహాల వల్ల నీ జీవితంలో ఏదైనా దోషముంటే ఆ దోషాలన్నిటినీ కూడా నేను తొలగిస్తానమ్మా. ఆ దోషాలన్నీ తొలగటానికి ఒకే ఒక్క పరిష్కారం ఈ అమ్మ నామం ఓం శ్రీమాత్రే నమః. ఈ నామాన్ని జపిస్తే చాలు తల్లి, ఎటువంటి దోషాలైనా సరే తొలగిపోతాయి. నా నామాన్ని జపిస్తే చాలమ్మా, సకలం నీకు చేకూరుతాయి. వేటి వల్ల నీకు చెడు జరుగుతుందో అవన్నీ కూడా నీకు దూరం అవుతాయి. నన్ను దైవంలా కాకుండా నా తల్లి దుర్గమ్మ అని నువ్వు అనుకో బిడ్డ. తల్లిగా నిన్ను రక్షించుకునే బాధ్యత నాది. నువ్వు ఎప్పుడూ కూడా నీలోని తెలివితేటలు పెంచుకుంటూ ఉండు. నువ్వు చేసేదానిని బట్టి, వినేదానిని బట్టి నీ తెలివితేటలను మెరుగుపరుచుకో అమ్మా. ఏదేదో అనుకుంటూ, ఏదేదో ఆలోచిస్తూ, భయపడుతూ, బాధపడుతూ ఉండవద్దమ్మా. నువ్వు బలంగా నాకు తోడుగా నా దుర్గమ్మ తల్లి ఉంది అని నమ్ము. మనసుని కష్టపెట్టుకుంటే ఏమొస్తుందమ్మా? నీ మనసులో ఎలాంటి ఆలోచనలు వస్తున్నాయో వాటిని నీ నుండి దూరం పెట్టు. నీకు అన్ని అవకాశాలను కల్పిస్తాను. ఆ అవకాశాలను నువ్వు వినియోగించుకుని మంచి ఎత్తుకు ఎదుగుతావు తల్లి. ప్రశాంతత కోసం ఎక్కడికి వెళ్ళినా దొరకదు. ఎందుకంటే అది నీ దగ్గరే ఉంటుంది కాబట్టి. మనుషుల మనస్తత్వం బట్టే వారి జీవితం కూడా ఉంటుంది. నన్ను మొక్కటం ఆరంభించినప్పుడే నీకు మంచి కాలం ఆరంభమైంది. నీకు ఎన్నోసార్లు చెప్పాను.
నిన్ను నా బిడ్డగా స్వీకరించాను కాబట్టి నువ్వు నన్ను మొక్కటం ఆరంభించావు. నా ఆశీర్వాదం నీకు పూర్తిగా దొరికిందమ్మా. కాబట్టి నువ్వు ఎలాంటి దిగులు పడవలసిన అవసరం లేదు. ప్రశాంతంగా ఉండు. ఈ రోజు నుంచి నీకు అంతా మంచి కాలమే అని గుర్తుంచుకో అమ్మా. నీకు నా ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయమ్మా. నువ్వు సంతోషంగా ఆనందంగా నీ కుటుంబంతో ఎప్పుడూ కూడా ఆయుర ఆరోగ్యాలతోటి ఉండాలి అని నా ఆశీర్వాదం నీకు అందిస్తున్నానమ్మా. ఫ్రెండ్స్, రెండవ నెంబర్ ఉన్న శ్రీచక్రాన్ని తాకిన వారి గురించి మన దుర్గమ్మ తల్లి అయితే చాలా అంటే చాలా మంచి సందేశం అందించారండి. ఈ సందేశం నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. జై శ్రీరామ్.